ఈ నెల 30వ తేదీన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేకంగా,
पकड़ लो इसे।
అదేవిధంగా వర్గీకరణ కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదైతే ఉందో ఆ కమిటీ రద్దు చేయాలని చెప్పేసి, వర్గీకరణ ఎస్సీ ఎస్టీ వర్గీకరణను వెనక్కు తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు వీటికి వ్యతిరేకంగా చలో సచివాలయం హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
हेलो।
కాబట్టి నిర్మల్ జిల్లా నుండి అత్యధికంగా వర్గీకరణను వ్యతిరేకించేటువంటి మాల ఉపకులాలు, మాదిగలో ఉన్నటువంటి ఉపకులాలు కానీ, మాదిగ సోదరులు కానీ వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ వర్గీకరణ అనేటువంటిది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాదు, ఇది బీజేపీ మతోన్మాదులు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు రాసినటువంటి స్క్రిప్ట్ని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటిది. మరి అదేవిధంగా మరి వర్గీకరణ అనేటువంటిది అంశం అనేటువంటిది ఏ రాజ్యాంగంలో లేనటువంటిది, రాజ్యాంగంలో లోబడి ఇచ్చినటువంటి తీర్పు కాకుండా ఇది కేవలం వ్యక్తిగతంగా ఇచ్చినటువంటి తీర్పు. దళితుల మధ్య, బహుజనుల మధ్య, ఎస్టీల మధ్య మరి కొట్లాడుకోవడం కొరకు, తన్నుకోవడం కొరకు, వారిలో ఉన్నటువంటి వ్యతిరేకతని మరి ఇది పక్కకు తీసుకుపోవడానికి ఇది చేసినటువంటి కమిటీ తప్ప, ఇది కమిటీ ప్లస్ అట్లానే వర్గీకరణ అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా అత్యధికంగా వేలాది మంది తరలి వచ్చి మరి ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.